కుమారుడి యొక్క బాధ్యత ఏంటి? శ్రద్ధ కలిగి కుమారులు వినాలి. సామెతల గ్రంథము, బైబిల్ గ్రంథం మనం తెరిచి సామెతల గ్రంథము 23వ అధ్యాయం 22వ వాక్యం. మీ తల్లి తండ్రి నీ నిర్లక్ష్యము చెయ్యకు. ఎప్పుడు చెయ్యొద్దనంటే నిర్లక్ష్యము వృద్ధాప్యంలో అనారోగ్యముతో ఉన్న సమయంలో అతి ముఖ్యంగా కుమారుడి యొక్క బాధ్యత ఏంటంటే తల్లి తండ్రుల్ని ఏమాత్రం నిర్లక్ష్యము చెయ్యవద్దు. నీ బాధ్యత ఏంటంటే మొదటి నీ తల్లి తండ్రిని చూడాలి. తల్లినా తండ్రి వద్దా? తల్లి తండ్రి కూడా వృద్ధాప్యము వయసులో వచ్చిన తర్వాత తల్లి తండ్రిని పట్టించుకోకుండా వదిలిపెట్టేవద్దు. ఎందుకనంటే దేవుడు అతి ముఖ్యంగా అడుగుతాడు ఏంటంటే, నీ తల్లి తండ్రి వృద్ధాప్యంలో వచ్చిన తర్వాత బాగాలేని సమయంలో నువ్వు బాగా చూసావా, వాడిని పట్టించుకున్నావా లేదా అనేది దేవుడు తప్పక అడుగుతాడు. అంటే కన్మ సమయంలో చూడొద్దంటారా? కేవలం ఆ సమయం వచ్చే వరకు ఎదురు చూద్దామా? లేదు. ప్రతి సమయంలో ఒక కుమారుడు చూడవలసిన బాధ్యత దేవుడు ఇచ్చాడు. అతి ముఖ్యంగా ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే నీ తల్లిదండ్రులను చూసుకోవాలి. అది నీ బాధ్యత. నీ బాధ్యతలను చేయడానికి ఇష్టపడాలి. నువ్వు నీ తల్లిదండ్రికి చూడకపోతే మరి ఇంకెందుకంట? ఈ రోజు ప్రస్తుత రోజుల్లో మనం చూస్తా ఉంటున్నాం, కుమారులు ఎలాగున్నారు అని అంటే ఒక వయసు రాగానే పట్టించుకోవట్లేదు, విడిచిపెట్టేస్తున్నారు. బాగున్న సమయంలో తల్లిదండ్రి కావాలి, బాగాలేని సమయంలో తల్లిదండ్రి అవసరం లేదా? కుమారులుగా అయినా మీరు చిన్నప్పుడు ఉన్న సమయంలో కూడా మీ తల్లిదండ్రి అలాగే చేశారా? మీరు అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో, జ్వరముతో లేదంటే దగ్గుతో బాధపడుతున్న సమయంలో నిద్ర మానేసి హాస్పిటల్ ఎక్కడ పడితే అక్కడ తిప్పడానికి ఇష్టపడ్డారు. ఏ విషయంలో వారు చిరాకు పడలేదు, ఏ విషయంలో వారు అలిసిపోలేదు. ఎందుకు తెలుసా? కుమారుడుగా ఉన్న నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటే, బాగుంటేనే కదా నీ తల్లి తండ్రి సంతోషపడతారు. అలాగే ముసలి వయసులో వచ్చిన తర్వాత నీ తల్లి తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో నీ తల్లి తండ్రి ఎప్పుడైతే నువ్వు చిన్నప్పుడున్న సమయంలో ఎలాగైతే పట్టించుకున్నారో నీవు కూడా పట్టించుకునేవాడుగా ఉండాలి. నీ తల్లి తండ్రిని ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యొద్దు. ప్రస్తుత రోజుల్లో ఇది చెయ్యనంటే చిరాకు పడిపోతున్నారు కుమారులు. అరే పలానా తీసుకుని రారా అని అంటే చిరాకు పడిపోతున్నారు. అరే నాకు కొంచెం ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా అని అంటే చిరాకు పడిపోతున్నారు పిల్లలు. నాకు ఈ వస్తువు కావాలి కొంచెం వెళ్ళి తీసుకురా అని అంటే చిరాకు పడిపోతున్నారు. అలాగే నువ్వు చిన్నప్పుడు ఉన్న సమయంలో నీకేది కావాలంటే అది అన్ని తీసుకురావడానికి ఇష్టపడ్డాడు నీ తండ్రి నీ తల్లి. ఎందుకు ఆ సమయంలో చిరాకు పడలేదు, ఆ సమయంలో కోపపడలేదు? మరి ఈ రోజు ప్రస్తుత రోజుల్లో పిల్లలు ఎందుకు చిరాకు పడుతున్నారు, కోపపడుతున్నారు? ఆ సమయంలో తండ్రి చిరాకు పడలేదు కదా. మరి ఒక వృద్ధాప్యంలో వచ్చిన తర్వాత ఒక వయసు రావగానే నీ తల్లి తండ్రి నీకు అడిగితే నువ్వెందుకు చిరాకు పడుతున్నావు? నువ్వెందుకు కోపపడుతున్నావు? నువ్వు చిన్నప్పుడు ఉన్న సమయంలో అలాగే చిరాకు పడ్డాడా నీ తండ్రి నీ తల్లి? నీకేది కావాలంటే ప్రతీది తీసుకుని వస్తుంది. నీ జీవితంలో ఎలాంటి లోటు లేకుండా, అయ్యో నా పిల్లలు చిరిగిపోయిన బట్టలు వేసుకోవాలి, నా పిల్లలకి ఆహారంకి ఎలాంటి లోటు ఉండొద్దు, నా పిల్లలకి సమృద్ధి ఉండాలి, నా పిల్లలకి ఏ అవసరం ఉన్నది సమస్తము కావాలి అని నీ తల్లి తండ్రి ఎంతో కష్టపడి ప్రయాసపడుతున్నారు. కష్టపడి ప్రయాసపడి నీ కోసమే కదా అన్ని చేసిన తర్వాత వారు ఒక వయసు రావగానే, ముసలి వయసు రాగానే అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో, ఆ సమయంలో పట్టించుకోవాల్సిన బాధ్యత దేవుడు నీకు ఇవ్వలేదా? ఒక కుమారుడుగా ఉన్న నువ్వు కేవలం నీకు ఆస్తి తీసుకుంటానికైనా, సమస్తము నీ తల్లి తండ్రి తర్వాత అన్ని సమస్తము తీసుకుంటానికైనా ఒక కుమారుడుగా నువ్వు ఉన్నావు. కానీ నీ తల్లిదండ్రిని చూసుకోవాల్సిన బాధ్యత దేవుడు నీకు ఇవ్వలేదా? ఈ రోజు ప్రస్తుత రోజుల్లో మనం చూస్తున్నాము, బాగున్న సమయంలో పట్టించుకుంటున్నారు, బాగాలేని సమయంలో వదిలిపెడుతున్నారు. వారి కోసం సపరేట్ గా ఒక ప్లేస్ తయారు చేసి దాంట్లో పడేస్తున్నారు. తినడానికి ఏమో ఆహారం లేకుండా ఉంటున్న తల్లిదండ్రులు ఎంతమంది లేరు. ముసలి వయసులో రాగానే అనారోగ్యంతో బాధపడుతున్న సమయం ఆ మంచం మీదే పడుకుంటున్న తల్లిదండ్రుని పట్టించుకోలేని బిడ్డలు ఎంతమంది ఉన్నారు. దాన్ని చూసుకుని ఎంతో దేవుడు సంతోషిస్తాడా? నువ్వు ఎంత కానుకిచ్చినా, ఎంత ప్రార్థన చేసినా, దేవునికి నువ్వు ఎంత యథార్థం కలిగి జీవించినా నీ తల్లిదండ్రుని చూసుకోకపోతే దేవుడు తప్పక అడుగుతాడు. నీ బాధ్యత ఏంటంటే నీ తల్లిదండ్రులను చూసుకోవాలి. అదే నీ బాధ్యత. దానికన్నా మించిపోయింది ఇంకేం లేదు. నువ్వు ఎంత సంపాదించి నువ్వు ఎంత సాధించినా నీ తల్లిదండ్రి చూడకపోతే ఇంకా ఉపయోగం లేదు. ఈ రోజు ప్రస్తుత రోజుల్లో మనం చూస్తున్నాము, డబ్బు సంపాదించడానికి ఇష్టపడుతున్నారు, మంచి పేరు సంపాదించడానికి ఇష్టపడుతున్నారు, మంచి హోదా పెంచుకుంటానికి అంత కూడబెట్టుకుంటున్నారు, విదేశానికి వెళ్తున్నారు, మంచి బంగ్లా లేదంటే బిల్డింగ్స్ అన్ని సంపాదించుకుని ఒక లగ్జరీ లైఫ్ జీవించడానికి ఇష్టపడుతున్నారు. కానీ వారి ఇంటిలో ఉన్న తల్లిదండ్రిని పట్టించుకోలేని వారు ఎంతమంది ఉన్నారు మన సమాజంలో? మనం చూడట్లేదా? అలాంటి వారు లేరంటారా? అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారి తల్లిదండ్రుని పట్టించుకోలేని వారుగా ఉన్నారు. నిజంగా ఒక కుమారుడుగా ఉన్న నువ్వు, నీతో దేవుడు ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు ఏంటంటే, నీ తల్లిదండ్రిని ఏది అడిగినా కూడా నువ్వు విసుగక, చిరాకు పడుకోకుండా ఏదైనా పని చేయడానికి ఇష్టపడుతున్నావా? నీ తల్లి తండ్రి ఏదైనా అడగగానే నువ్వు ఏం చేస్తున్నావు? మొదటి చిరాకు వస్తుందా నీకు? ఏం డాడీ నీకేం పని లేదా? నీకు ఎంత బిజీగా ఉన్నాను, సెల్ ఫోన్ లో బిజీగా ఉన్నా నీకు తెలుస్తలేదా? ఈ లోకం మొత్తం అంతా సెల్ ఫోన్ లోనే మునిగిపోయారు, మనుషుల్ని పట్టించుకోలేని వారుగా ఉన్నారు. నిజంగా కుమారుడు యొక్క బాధ్యత ఏంటంటే తల్లి తండ్రిని పట్టించుకోవాలి.